దర్శనం.
1250 1255 అష్టావధానాలు, 19 శతావధానాలు, ఒక త్రిభాషా సహస్రావధానం,
5 55 సరాసవధానం, 4 జంట అవధానాలు
4 అవధానాలు. మీకు ప్రసాదరాయ కులపతి గారు కూడా మొదటి ఆ శతావధానంలో వారు ఉన్నారు, పాల్గొన్నారు,
ఉన్నారండి. మొదటిదిగా కాదు, అసలు పూర్వం నేను చదువుకుంటున్న రోజుల్లోనూ ఆయన మమ్మల్ని భువన విజయాలకు తీసుకెళ్లారు.
తీసుకెళ్ళారు.
ఆయన కరుణ, చాలా ప్రేమ ఆయనకి.
కరుణ,
అసలు ఎంత అద్భుతమైన వేగం అండి. ఆయన చూసి ఎన్నో ఇన్స్పైర్ అయ్యేవాడు. ఏలూరులో భువన విజయం వేస్తే నేను తెనాలి రామకృష్ణుడిని, ఆయన కృష్ణ దేవరాయలు, వాళ్ళ తమ్ముడు గారేమో దూర్జటి, ఇలాగ వేసాం. మర్చిపోయాను. గుంటూరులో 2002లో నా చేత శతావధానం చేయించాక ఆయన సన్యాసం పుచ్చుకున్నారు. గుంటూరులో మీకు గుర్తుంది, అప్పుడు ఆ జిల్లా కార్యక్రమాలు చేశారు, సాంస్కృతిక కార్యక్రమాలు.
అవును అవును గురుగారు,
ఏకదివస శతావధానం. ఇతను పొద్దున్న మొదలు పెడితే మధ్యాహ్నానికి పూర్తి చేసి సాయంత్రం అప్పచెబుతాడని ఆయన ఛాలెంజ్ చేసి చేయించారు.
గ్రేట్ గ్రేట్
అద్భుతంగా జరిగింది. ఆ తర్వాత ఒకసారి ఒకే ఒకసారి నవ్వుతూ అన్నారు, నీ చేత అవధానం చేయిస్తే నా చేత సన్యాసం చేయించావు ఆయన.
అమ్మా జరిగింది జరిగింది.
అది అయిన 2 నెలలకే పీఠాధిపతి అయ్యారు ఆయన.
అందుకే మొన్న 19వ శతావధానానికి వారి ఆశీస్సులు తీసుకుని వచ్చాము మనం.
వెళ్ళాం మనం. ఎంత అదృష్టం మరి చూడండి మరి.
గురుగారు, మొన్న కూడా 19వ శతావధానంలో కూడా మీరు 59 ఏళ్ల వయసులో ఒక్క రోజులో పూర్తి చేయడానికి సిద్ధమయ్యారు. మేము భయపడి మిమ్మల్ని బ్రతిమలాడుకుని 3 రోజులు లాగించాం దాన్ని, ఏదో కార్యక్రమం పెట్టేసి. అది
ఆశ్చర్యం కదా అలాగా.
అయితే అవధానాల ప్రస్థానం ఇలా జరిగింది. మధ్యలో ఒక యోగ సంపన్నులుగా అటు శ్రీశైలంలో, అటు కేదార్ హిమాలయాల్లో కూడా మీకు అద్భుతమైనటువంటి మహిమలు ఆ మహాత్ముల చేత, అంతే అనేక మంది సాధువులు మహర్షుల చేత జరిగింది. ఈ ఆధ్యాత్మిక రంగం వైపు కూడా మీరు వచ్చి ఇవాళ ఒక విలక్షణమైనటువంటి, అంటే ఒక అనుష్ఠానము, యోగ సంపన్నులు ప్రవచనం చెప్తే ఎలా ఉంటుంది అంటే వేల మందిలో ఒకళ్ళు దొరుకుతారు, చాలా అరుదుగా ఉంటారు. అలాంటి వారి చేత ప్రవచనం వినడానికి కూడా ఇవాళ నేను చాలామంది ప్రవచనాలు చూస్తున్నాను, గమనిస్తున్నాను. కానీ పద్మాకర్ గారు ప్రవచనం చెప్తున్నారంటే అనుష్ఠాన బలంతో చెప్తున్న ప్రవచనం మనం వినాలి అని మీలాగా ఒకళ్ళిద్దరు ఇంకా అలాగే ఉన్నారు పెద్దలు. అలా మీ యొక్క ఆ ధార ఎలా వచ్చింది, ఆ ప్రవచనం యొక్క శైలి ఎలా వచ్చింది, అష్టాదశ పురాణాలు, ఇతిహాసాలు మొత్తము, ఇంకా ఈ అన్నిటికీ మించి పురాణాల్లో ప్రత్యేకంగా గీతా ప్రెస్ వాళ్ళు చేస్తున్నటువంటి ఇలా ఈ ధార ఎలా వచ్చింది?
అవును
మీరు ప్రత్యేకంగానైతే అక్కడ సంపత్ నగర్లో హనుమత్ వైభవం అనే శృంగేరి జగద్గురువుల ఆశీర్వాదంతో చెప్పింది, అది కొన్ని లక్షల మంది కొత్తగా మీ పట్ల ఆకర్షితులయ్యారు.
చెప్పాము. అవును అవునండి,
ఈ ధార్మిక ప్రస్థానం గురించి తెలియజేయండి.
అది చెప్పాను. 86లో ఒక పుణ్యాత్మురాలు నన్ను చెప్పమన్నది.
అర్ధవరం నుంచి
ఇంకా అక్కడి నుంచి పౌరాణికంగా వెళ్ళాను. అంటే నాన్నగారు చాలాసార్లు చెప్పారు, ఇదిగో బ్రహ్మాండాది నానా పురాణ సాహిత్య పండితుడు అని తెనాలి రామకృష్ణుడు లాంటి వాడు పేరు తెచ్చుకున్నారు. పౌరాణికుడు అయితేనే పురాణముల మీద పట్టుంటేనే వాడికి సాహిత్యం బాగా వస్తుంది. సాహిత్యం వస్తే పురాణాలు ఉంటే ఈ రెండు ఉంటే కవిత్వం రాస్తారు. తర్వాత కవిత్వం నీ ఆనందం కోసం అయితే పురాణం లోకానందం ఇస్తుంది. ఈ రెండూ కలిస్తే పరమాత్ముడు సంతోషిస్తాడు, అందుకని అని పైగా శంకరాచార్యులు వారిని ఉదాహరణ ఇచ్చేవారు.
బ్రహ్మానందం అందరికీ.
శృతి స్మృతి పురాణానామాలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. శృతి స్మృతి పురాణములకు ఆయన నిలయం.
అవును,
కాబట్టి పురాణముల మీద పట్టుండాలన్నారు. మొదట్లో తెలుగు పురాణాలు చదువుకున్న అన్ని పురాణాలు దొరికేసేయండి నా అదృష్టవశాత్తు. వారణాసిలోనేమో చౌకంబ ప్రెస్లో వాళ్ళు ఇచ్చారు.
మీకు హిందీలో ప్రావీణ్యం చాలా సులభమైంది, ఇంకా
ఉండడం తేలిక. నాగర్లిపి బాగా వచ్చు కాబట్టి శ్లోకం, వాళ్ళు హిందీ తాత్పర్యం. గీతా ప్రెస్ గోరఖ్పూర్ వారి సేవని కాదని ఎవడన్నా అనగలడా ఈ ప్రపంచంలో? ఆ మహానుభావుల సంస్థే అద్భుతం. వారి పురాణాలు కొన్ని. ఆ తర్వాత కాకతీయ వారు వేశారు.
సిమెంట్స్
పల్లెంపల్లి వారు మన శృంగేరి గురువుల ఆశీస్సులతో 18 పురాణాలు వేశారు. ఇవి తర్వాత తర్వాత ఇవి దొరికాయి. ఇలా ఎప్పటికప్పుడు నాకు పురాణాలు దొరికేవి. నాన్నగారి దగ్గర కొన్ని ఎప్పుడూ ఉండేవి. నాకు నిజం చెప్పాలంటే పురాణములు మాత్రం ఎవ్వరి ప్రభావం లేదండి. నేను ఎవ్వరి పురాణం వినలేదు. అందుకే పౌరాణికుడిగా నాదో విలక్షణ పాత్ర.
అదే అదే అందుకే
పాత సంప్రదాయపు విధానంతో చెబితే కొంత చేదస్తూ ఉంటుందనే ఉద్దేశం ఎవరో చెప్పారు. అందుకని పురాణం నేనే చదువుకుని కథ చెబుతున్నట్టుగా వాడిని మన వైపు ఆకర్షించి అప్పుడు అతని చేత అనుష్ఠానం చేయించాలి, లోతుల్లోకి తీసుకెళ్ళాలి. ఇప్పుడు డైరెక్ట్ ఓ అది ఇది అని ఏదో చెప్పామనుకోండి, వాడికి అర్థం కాని భాషలో వాడి దగ్గర రాగానే ధారణ, సమాధి, ధ్యానం, అష్టాంగ యోగం అంటే వాడు అడిగిపోతాడు.
మీ దగ్గర ఆ పురాణం విన్నవాళ్ళు ఊరికే హాయిగా విని వెళ్ళరు, దాన్ని అనునయించుకొని ఆచరించే స్థితిలో ఉండి కొంత పరివర్తన కూడా ఉంటుంది.
అది వెళ్ళాలి, కథ కూడా వెంటనే అర్థం అవ్వాలి, స్పష్టత ఉండాలి.
అవును, ఉండాలి.
ఇప్పుడు అందులో పదే పదే ఎక్కువ గ్రాంధిక పదాలు వాడడం కంటే ఉండాలి.
జిజ్ఞాస పెరగాలి.
ఆ దృష్టితోటి నేను ఓ చందమామ కథ చెప్పినట్టుగా మొదట్లో చెప్పి ఆ తర్వాత అందులో లోతుకి వెళ్ళి వాళ్ళ చేత అనుష్ఠానం చేయించాలని ఊహతో అందులోకి వెళ్ళిపోయాను. పురాణాలు చదువుతుంటే నేనే కాసేపు ఆ లోకాలకు వెళ్ళిపోయాను. నాకు అందుకే అప్పుడప్పుడు కళ్ళ నీళ్ళు వెళ్ళిపోతాయి.
సమాధి స్థితిలో
ఆ సమయంలో ఒకరోజు ఏం జరిగిందంటే, సరే గుంటూరులో చాలా ప్రవచనాలు చేసిన సంపూర్ణ హనుమద్వైభవం చెబితే బాగుండు అని నాకు అనిపించింది. హనుమంతుని చరిత్ర పూర్తిగా చెప్పాలి ఓ 40 రోజులు. ఈలోపు జగద్గురువులు వారు హనుమద్వైభవం పద్మాకర్ గారి చేత చెప్పిస్తేనే బాగుంటుందన్నారు పోలిశెట్టి హరిప్రసాద్ గారికి చూసారా?
చెప్పారు. నేను శృంగేరిలో.
అటు స్వామి అదే ఇక్కడ ఇది కోరిక వచ్చింది. అప్పుడు పరాశర సంహిత, సుందరకాండము, సమీర కుమార విజయము మొదలైన కావ్యాలు, ఎక్కడెక్కడ భారతంలో వచ్చిన కథలు అన్నీ కలిపి ఒక సంపుటీకరణ చేసుకుని సంపూర్ణ హనుమద్వైభవం చెప్పాను. అది మాత్రం నా జీవితంలో గొప్ప వరం. ఆ చెబుతున్న రోజులు రోజు ఆంజనేయుడు కనపడేవాడండి.
మీ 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 యొక్క ఆ హనుమత్వైభవం ప్రవచనాలతో ప్రపంచవ్యాప్తంగా చాలామంది ప్రభావితులయ్యారు.
అవునండి, ఇప్పటికి కూడా అమెరికాలో చాలామంది అది చదివి ఆ తులసీదాస్ గారు హనుమాన్ చాలీసా చదువుకుంటున్నామండి అనేవారు పాపం చాలామంది. ఈ విధంగా పురాణాలు సాగుతున్నాయి ప్రస్తుతం.
దర్శనం. దర్శనం.